హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బయటికి వెళ్తున్నామండి. విశాఖపట్నం నుంచి సామాన్లు వస్తుంది, అందు గురించి రైల్వే స్టేషన్కి వెళ్తున్నానండి.
మేమున్నది మటనూరు అండి. మటనూరు నుంచి కన్నూరు పోవాలి. కన్నూరుకి వన్ వన్ అవర్ జర్నీ. ఇక్కడ నుంచి వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము. పదిహేను నిమిషాలు పడుతుంది వాకింగ్ చేసుకొని వెళ్ళాక. ఆ తర్వాత బస్ ఎక్కి వన్ అవర్ జర్నీ చేయాలి. మేము బస్ ఎక్కాక బస్ చూపిస్తాను. ఇక్కడ ట్రావెలింగ్ ఎలా ఉంటుంది, చాలా రప్పుగా ఉంటుందండి. నాకంటే బస్ పడదు కదా, వాంటింగ్ అయిపోద్ది. అందు గురించి బస్ ఎక్కాక మీకు చూపించడానికి అవ్వదు. బస్ దిగాక రైల్వే స్టేషన్కి వెళ్ళాక మీకు చూపిస్తాను. ఇంటి దగ్గర నుంచి ఆటో స్టాండ్కి వచ్చేసామండి. ఆటో కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ఆటో వచ్చాక ఆటోకి ఎక్కేసి బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఇక్కడ ఐదు నిమిషాల్లోనే ఐదు నిమిషాల్లోనే ఒక్కొక్కరికి టెన్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాక మళ్ళీ మీకు బస్ చూపిస్తాను ఎలా ఉంటుందో.
ఇక్కడైతే చాలా తక్కువ అండి గవర్నమెంట్ బస్సులు, ప్రైవేట్ బస్సులే ఎక్కువగా నడుస్తుంది. బ్లూ రెడ్ బస్సులు ఈ రెండే ఉంటుంది.
బస్ దిగానండి, చూసారు కదా. బస్ ఎక్కాక అసలు బస్ పడదు, వాంటింగ్ అయిపోయాను. బస్ దిగిన తర్వాత నడుస్తున్నాము రైల్వే స్టేషన్. కన్నూరు రైల్వే స్టేషన్కి వచ్చేసాము. బస్ దిగాక బస్ స్టాప్ నుంచి నడుచుకొని రావడానికి పదిహేను నిమిషాలు పది నిమిషాలు పట్టింది. వచ్చేసాము, లోపలికి వెళ్దాం రండి.
ఇప్పుడు పార్సిల్ ఆఫీస్కి వెళ్దాము. ప్రతి సంవత్సరము రెండు సార్లు పంపిస్తారండి రైసు మా మరిది వాళ్ళు. ఇక్కడ బియ్యం తినలేం కదా, కేరళలో వేరే రైస్ వాడతారు. కొనుక్కున్న రైస్ ఏమో బాయిల్ రైస్ దొరుకుతుంది. అందు గురించి ఇంట్లో మిల్లో పట్టించిన రైస్ పంపిస్తారు.
స్టేషన్కి వచ్చేసామండి. రెండు ప్లాట్ఫామ్లే ఉంది, కాకపోతే చాలా నీట్గా ఉంటుంది. ప్లాస్టిక్ కూడాను ఎక్కడ పడేయకూడదు, చాలా నీట్గా ఉంది. పార్సిల్ దగ్గర వచ్చామండి. పార్సిల్ ఎత్తుతున్నాము. నాలుగు పార్సిల్ పంపించారు. పైనుంచి ప్యాకింగ్ చేస్తారు కదా, అందుగురించి ఏ పార్సిల్ మాకు తెలియట్లేదు. నెంబర్ బట్టి ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఆఫీస్కి వచ్చాక మాకు ఆధార్ కార్డు అడిగారు. ఆధార్ కార్డు తర్వాత ఇది పార్సిల్ టికెట్, ట్రైన్ టికెట్ ఇవన్నీ చూపించాలి. ఆధార్ కార్డు జెరాక్స్ మేము తీసుకురాలేదు, అందు గురించి మా ఆయన జెరాక్స్ కోసం బయటికి వెళ్ళారు. జెరాక్స్ కోసం వెళ్ళారు, ఇంకా రాలేదు. రాకపోతే మేము వెయిటింగ్ వెయిటింగ్ చేస్తూ జస్ట్ ముందుకు వచ్చాము. అంజీరా చెట్టు కనిపించింది. చూడండి ఎంత బాగుందో అంజీరా కాయలు, చాలా పెద్దగా చాలా బాగుంది. చాలా ఎక్కువ వచ్చింది, కానీ కింద పడిపోతుంది, మురిగిపోయి పడిపోతుందండి. ఎందుకో చూడండి కింద ఎంత వేస్ట్ అయింది.
ఆధార్ కార్డు పేపర్లు అన్నీ ఇచ్చాక లగేజు ఇచ్చేసారండి. అవి ఆటో మీద ఎక్కిస్తున్నాము. అవి మా ఆయన కదపలేకపోతున్నారు. ఇంకా ఆటో డ్రైవర్ అంటే చాలా ముసలాయన, అతను ఏం చేయలేరు. అందు గురించి అతను ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఒక మూట ఇద్దరు కలిసి ఎత్తుతున్నారండి. నాలుగు మూటలు ఎత్తాలంటే నాలుగు వందలు తీసుకున్నారు, ఒక మూట వంద రూపాయలు.
ఆటో ఎక్కేసామండి, లగేజ్తో పాటు ఆటో ఎక్కేసాము. స్టార్ట్ అవ్వాము మళ్ళీ ఉన్న ప్లేస్కి వెళ్ళడానికి. చూసారు కదండి, ఆటో నుంచి సామాన్లు తెచ్చారు. ఎంత భారీ లగేజ్ అసలు, ఇద్దరు ఎత్తలేకపోతున్నారు. నాలుగు పార్సిల్ అండి. ఇవి ఇప్పాక మీకు చూపిస్తాను ఏమేమి పంపించారు. ఇందాక తీసుకొచ్చాం కదా లగేజ్, అవి అందులో నాలుగు పార్సిల్ తీసుకొచ్చాం కదా, నాలుగులో మూడు పార్సిల్ ఇప్పేసాము. మూడు పార్సిల్లో రైసే ఉంది. నాలుగో పార్సిల్ ఇప్పుదాం, ఏముందో చూద్దాం రండి. ఓకే, కట్ చేస్తున్నాను. విప్పడానికి అవ్వదండి, దగ్గరికి కుట్టేస్తున్నారు కాబట్టి కత్తెరతో కట్ చేసేయాలి. ఏముందో చూద్దాము. ఓకే, లోపలికి తీసుకెళ్ళలేదండి, ఎందుకంటే బేగులు ట్రైన్ మీద తీసుకొచ్చారు కదా, స్మెల్ వస్తుంది. గణేష్ పూజ వస్తుంది కదండి, క్లీన్ చేసుకుంటున్నాం ఇల్లు. మళ్ళీ ఇది లోపలికి తీసుకెళ్తే స్మెల్ అయిపోద్ది, ఏదో స్మెల్ వస్తుంది. చేస్తానండి, తీద్దాం రండి, ఓపెన్ చేద్దాం. మామిడి వరుగులు ఉన్నట్టుందండి, చింతపండు, అల్లం కూడానండి. వావ్, చూడండి మురుకులు కూడాను. మురుకులు ఇవి చెలంగ పలుకులండి, పొట్టోలు తీయనివి చెలంగ పలుకులు, ఇంట్లో పండుతుంది కదా అవి. ఇవి చూద్దాం ఏంటి, కారము, పసుపు, ఇదేంటిది వరుగులండి. ఇది రాగి పిండి మురుకులు, రాగి పిండితో తయారు చేస్తారు ఈ మురుకులు. ఇష్టమైనవి చూడండి, చాలా ఇష్టమైనవి ఎండు చేపలు, మెత్తళ్ళు, రొయ్యలు, కారం అండి. చూస్తారు కదా కారము, కారము, పసుపు, మినప్పప్పు, ధనియాలు. ఇవి వరుగులండి, ఎండు వరుగులు, మామిడికాయ వరుగులు మా అమ్మాయి కోసం అనేసి మామిడికాయ వరుగులు. తర్వాత ఇవేంటి కాకరకాయ, కాకరకాయ వరుగులు. ఇవి చిక్కుడుకాయ, దొండకాయ. ఇవి కొద్దిగా అయింది, ఎందుకంటే పది కేజీలు ఇలా ఎండబెట్టిందంట. బాగా వర్షాల వల్ల బూజు కట్టేసింది, పాడైపోయింది, కొద్దిగా మిగిలిందంట. టేస్ట్ చూడమని చెప్పేసి పంపించారు. ఇవి బెండకాయ వరుగులు, వరుగులు కంప్లీట్ అయిపోయింది. ఇవి చేపలు, ఇవేమో ఏంటిది ఇది పచ్చడి, గోంగూర పచ్చడి చేపలు. ఇవి ఎండు చేపల్లో గులివిందలు అనుకుంటా ఇవి చూడండి, గులివిందలు, మెత్తళ్ళు, రొయ్యలు.
ఇవి పెసలండి, డబ్బా కుంకుమ అండి పెట్టుకోవడానికి. అదే ప్యాకెట్లు కొన్నవి పెట్టుకుంటుంటే నాకు ఎలర్జీ వస్తుంది, దురద పెడుతుంది. అందు గురించి ఇంట్లోన దంచినవండి ఇవి. ఇవి కుంకుమ రాళ్ళు కొనేసుకొని పసుపుతో దంచుకుంటే ప్యూర్ కుంకుమ దొరుకుతుంది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.